శ్రీ వరలక్ష్మీదేవి వ్రత కథ. సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలగజేసేటటువంటి వ్రతం ఒకటి పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకరోజు కైలాస పర్వతమున పరమేశ్వరుడు తన సింహాసనము మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి ఇలా అడుగుతుంది. దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా సెలవియ్యండి అని అడగగా దానికి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. కాబట్టి పార్వతి, ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే వారికి అన్ని సులభంగా లభిస్తాయి అని చెప్పాడు. దానికి పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చెయ్యాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చెయ్యాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరములన్నీ చెప్పండి అని అడుగగా దానికి మహాశివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ పార్వతి, పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. ఆ పట్టణములో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తామామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఎంత అణకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడకను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే నీకు కోరిన వరాలిస్తానని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి వివిధ విధాలుగా స్తోత్రాలు చదివి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు.
విధ్వంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వ జన్మలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని అనగానే ఆ వరలక్ష్మీదేవి ఎంతో సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూడగానే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తామామలను నిద్రలేపి ఆ విషయం చెప్పగానే వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. వరలక్ష్మీదేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతం చెయ్యి అని చెప్పారు. ఇక చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా తన కల గురించి చెప్పింది. ఇక ఇరుగు పొరుగు మరియు చారుమతి ఎంతో ఉత్సాహంతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతగానో ఎదురు చూసిన పౌర్ణమికి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజ చేయటం మొదలుపెట్టారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయముతో అలికారు. ఒక మండపం ఏర్పాటు చేశారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి పంచ పల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ అమ్మవారిని ఆహ్వానించి ప్రతిష్ఠించారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవసర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. ఇక దాని తర్వాత ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చెయ్యగానే కాలియందెలు గల్లుగల్లున మ్రోగాయి. వారు దాన్ని చూసి ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో ఆపకుండా రెండవ ప్రదక్షిణ చేశారు. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచిత కంకణాలు దగదగ మెరవసాగాయి. ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే వారి వంటిపైకి అనేక రకాల ఆభరణాలు వచ్చాయి. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. ఇక చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవటానికి వారి వారి ఇళ్ల నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఇక ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయినమిచ్చి దక్షిణ తాంబూలములిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి అందరూ తిన్నారు. తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి వారి ఇళ్లకు బయలుదేరారు. వారు వెళ్లే దారిలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని ముచ్చటించుకుంటూ వెళ్లారు. లక్ష్మీదేవి స్వయంగా తనంతట తానే స్వప్నములో వచ్చి సాక్షాత్కరించటమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైన విధానం తన మాటుకి దాచుకుని తాను ఒకర్తే పూజ చేసుకోకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యాత్మురాలు. అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తాము ఎంత భాగ్యవంతులో అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజను చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మీదేవి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని ఆ మహాశివుడు పార్వతీదేవితో చెప్పాడని సూత మహాముని శౌనకాది మహామునులతో ఇలా చెప్పాడు. కాబట్టి మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరుకోకుండానే మీకు మంచి చేస్తుంది అని చెప్పాడు. ఈ కథను విని అక్షింతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు భుజించాలి.
భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తే సమస్త వరాలు ఇచ్చే తల్లి ఆ వరలక్ష్మీదేవి. మహామాయ రూపిణి, శ్రీపీఠవాసిని, దేవతలు నిరంతరం సేవించే లోకమాత, శంఖచక్ర గదలను ధరించిన శ్రీ మహాలక్ష్మీదేవి అష్ట ఐశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదల్ని అందించే జగన్మంగళదాయిని, అష్టైశ్వర్యాన్ని కలగజేసే అష్టలక్ష్మి రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలను ప్రసాదించే మహాలక్ష్మీదేవి ఆ వరలక్ష్మి అమ్మవారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, భగవంతుణ్ణి పూజించడానికి హంగు ఆర్భాటాలు అవసరం లేదు. తమ స్తోమతకు తగ్గట్టుగానే పూజను భక్తితో చెయ్యాలి. లేనిపోని డాబుకుపోయి తమ అంతస్తులను ప్రదర్శించే పూజ పూజే కాదు. అలాంటి ఆలోచనతో పూజ వ్రతాలు ఎన్ని సంవత్సరాలు చేసినా ఫలితం దక్కదు. మరి అమ్మవారిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవచ్చు అంటే, అమ్మవారికి కావాల్సింది శుచి, శుభ్రత, స్వచ్ఛమైన మనసుతో ఎవరి సహాయం తీసుకోకుండా ఇష్టపూర్వకంగా భక్తి శ్రద్ధలతో అన్ని పనులను తానే చేసుకుని సహనం కోల్పోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సహనం శాంతం పాటిస్తూ ప్రతి ఒక్కరిలోనూ దైవాన్ని చూస్తూ ఉండగలిగిన స్థాయిలో ఉన్నప్పుడు వారికి తప్పకుండా ఆ వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా చేతికి తోరాన్ని కట్టుకుంటారు. ఇంతకీ ఈ తోరాన్ని ఎందుకు కట్టుకుంటారు, దీన్ని ఎలా కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహం మన వెన్నంటే ఉంటూ సకల విజయాలు కలగాలని కట్టుకునేదే ఈ తోరం. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరాలను సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి పూజ చేసేవారికి, ఒకటి ముత్తైదువునకు. ఇలా సిద్ధం చేసుకునే తోరాన్ని నవసూత్రం అని కూడా పిలుస్తారు. ఈ పేరును బట్టే ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముడులు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం తొమ్మిది ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే తొమ్మిది ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్మిది పోగులుగా చెయ్యాలి. అలా దగ్గరకు చేరిన తోరానికి పసుపు పుయ్యాలి. ఆ తోరానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి అలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుతూ తొమ్మిది ముడులు వెయ్యాలి. ఇలా సిద్ధమైన తోరాలన్నీ అమ్మవారి ముందు ఉంచి తోరగ్రంథి పూజ చేస్తారు. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షతలతో కాని పూలతో కాని పూజించటమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి.
ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ది తనయాయే నమః షష్ఠి గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయే నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ తోరగ్రంథి పూజ ముగిసిన తర్వాత బద్నామి దక్షిణీ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధంచ మమ సౌఖ్యం దేహిమే రమే అనే శ్లోకాన్ని చదువుతూ ఆ తోరాన్ని ధరించాలి. ఈ శ్లోకంలో దక్షిణ హస్తే అని స్పష్టంగా ఉంది. అంటే తోరాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలన్నమాట. అంతేకాదు, చాలా మంది ఇలా ధరించిన తోరాన్ని పూజ ముగిసిన వెంటనే తీసేస్తుంటారు. కానీ తోరాన్ని కనీసం ఒక రాత్రి ఒక పగలన్నా ఉంచుకోవాలని చెబుతారు పెద్దలు. అలా ధరించే తోరం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. బ్రహ్మ వైవర్త పురాణంలో లక్ష్మీదేవి ఎక్కడ ఉంటాననే రహస్యాన్ని భూదేవికి చెప్పినట్లు వివరణ ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి లక్ష్మీదేవిని భూదేవి ఇలా అడుగుతుంది. అమ్మా లక్ష్మి, లోకంలో నువ్వు చాలా చంచలమైన దానివని, ఒక చోట స్థిరంగా ఉండవని, ఎప్పుడు విడిచి వెళ్ళిపోతావో తెలియదని అనుకుంటూ ఉంటారు. ఇది నిజమేనా? నువ్వు ఎటువంటి వ్యక్తుల వద్ద ఏ ఏ వస్తువులలో ఉంటావో చెప్పమని అడుగుతుంది. దానికి సమాధానంగా లక్ష్మీదేవి తాను ఎక్కడ ఉంటానో అని పరమ రహస్యాన్ని భూదేవికి ఇలా వివరించింది. భూదేవి, నేను సమర్థుల దగ్గర, ధైర్య సాహసాలు ఉన్నవారి దగ్గర, శాంత స్వభావుల దగ్గర, దైవభక్తి కలవారి దగ్గర, ఇంద్రియ నిగ్రహం కలవారి దగ్గర, ధర్మం తప్పని వారి దగ్గర, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడే వారి దగ్గర, నవ్వుముఖం కలవారి దగ్గర, ఓపిక కలవారి దగ్గర, ఎదుటివారి మనసు తెలిసి మసులుకునే వారి దగ్గర, కాలం వృధా చెయ్యని వారి దగ్గర, గోమాతను పూజించే వారి దగ్గర, బంధుమిత్రులను గౌరవించే వారి దగ్గర, శుచి శుభ్రత కలవారి దగ్గర, ప్రకృతిని రక్షించే వారి దగ్గర, న్యాయంగా వ్యాపారం చేసే వారి దగ్గర, అన్నదానం చేసే వారి దగ్గర, మనసులో ప్రేమగల వారి దగ్గర, తల్లిదండ్రులను గౌరవించే వారి దగ్గర, గురువుని గౌరవించే వారి దగ్గర, గర్వం లేని వారి దగ్గర, అసూయ లేని వారి దగ్గర, దురాశ లేని వారి దగ్గర, సూర్యోదయానికి పూర్వమే తెల్లవారుజాముని లేచే వారి దగ్గర, మంచి పనుల్లో పాల్గొనే వారి దగ్గర, చురుకుగా ఉండే వారి దగ్గర, పరాయి స్త్రీని గౌరవించే వారి దగ్గర, వికలాంగులకు సాయం చేసే వారి దగ్గర నేను ఉంటాను. అంతేకాదు, నేను శంఖంలో, మామిడి ఆకుల్లో, ఏనుగులో, స్వస్తిక్ చిహ్నంలో, అద్దంలో, పసుపు కుంకుమలలో, చందనంలో, పంచగవ్యాలలో, తమలపాకుల్లో, అరటి చెట్లలో, వెలిగే దీపంలో, ముగ్గులో, కర్పూర జ్యోతిలో, పూర్ణ కుంభంలో, తామర పువ్వులో నేను ఉంటాను. ఇటువంటి లక్షణాలు ఉన్న చోట నేను ఉంటాను. ఎప్పుడైతే ఆయా లక్షణాలు మానవులు కోల్పోతారో వెంటనే వారిని నేను విడిచి వెళ్తాను. ఏ ఇంటి ముందైతే ఉదయాన్నే ఆరు గంటలలోపు ముగ్గు వేసి ఉంచుతారో ఆ ఇంటికి నేను వస్తాను. అదేవిధంగా సంధ్యాదీపం వెలిగే చోట నేను ఉంటాను. ఏ కుటుంబంలో కుటుంబ సభ్యులంతా నవ్వుతూ ఆప్యాయంగా ఒకరితో ఒకరు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారో, ఏ సంసారంలో అయితే భార్యాభర్తలు కీచులాడుకోరో, అన్యోన్యంగా కలిసి ఉంటారో ఆ ఇంట్లో నేను నివసిస్తాను. అంతేకాదు, తల్లిదండ్రులను దైవంగా భావించి వారిని గౌరవించి వారి మంచి చెడులు చూసే ఇంట్లో వారు నన్ను పిలవకపోయినా వస్తానని లక్ష్మీదేవి భూదేవితో చెప్తుంది.